హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మసాలా మజ్జిగ చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చిటికెలో చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తాగుతారు. ఒక్కసారి చేసి పెట్టి చూడండి, ప్రతిరోజు అడుగుతారు, అంత రుచిగా ఉంటాయి. ఈ సమ్మర్లో స్పెషల్గా ఇలా మసాలా మజ్జిగని మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ మజ్జిగ కోసం ఒక బౌలు పెరుగు తీసుకున్నాను. కొంచెం ఫ్రెష్ పెరుగు తీసుకోండి, అప్పుడే మజ్జిగ టేస్టీగా ఉంటాయి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కాస్త కొత్తిమీర, ఇంకా కొంచెం పుదీనా, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక రెండు ఇంచుల అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ కొంచెం జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని వీటన్నింటినీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మరి పేస్ట్ లాగా అవసరం లేదు, ఇలా కాస్త కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో ముందుగా తీసుకున్న పెరుగును వేసుకొని ఈ పెరుగు కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. మీరు కవ్వంతో అయినా చిలుక్కోవచ్చు, నేనైతే మిక్సీ జార్లో వేస్తాను ఎక్కువగా. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు తిరక్కొట్టుకోవాలి. అలా తిరక్కొట్టుకున్నారంటే ఈ మసాలాల ఫ్లేవర్ మజ్జిగలో బాగా కలిసి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ముందుగా అయితే ఒక రెండు మూడు సార్లు ఇలా తిరక్కొట్టుకొని తీసుకోండి. ఇక ఇలా తిరక్కొట్టుకున్న మజ్జిగలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంది, అది కూడా వేసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఒక అరచెక్క నిమ్మరసం వేస్తున్నాను. మీరు మజ్జిగ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా లేదా కొంచెం పులుపుగా ఇష్టపడే వాళ్ళైనా ఫుల్ నిమ్మకాయ వేసుకోండి నిమ్మరసాన్ని. చూసారు కదా, ఇలా నిమ్మరసం వేసిన తర్వాత ఒక్క స్పూన్ చక్కెర వేస్తున్నాను. కొంతమంది షుగర్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు చక్కెర అవాయిడ్ చేయొచ్చు. పంచదార వేయటం ఇష్టం లేకపోతే పంచదారని స్కిప్ చేసి ఓన్లీ నిమ్మరసం వేసుకొని మరలా ఒక రెండు మూడు సార్లు ఇలా తిరగొట్టుకున్న తర్వాత మజ్జిగని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే మసాలా మజ్జిగ రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తాగేయాలా అనిపిస్తుంది కదా. చాలా ఈజీగా రెండు మూడు నిమిషాల్లో చేసుకోవచ్చండి. మీరు కావాలంటే ఈ మజ్జిగని వడకట్టుకొనైనా తీసుకొని తాగొచ్చు, లేదా ఇలానే తీసుకోవచ్చు. పిల్లలకైతే వడకట్టిచ్చారంటే చాలా ఇష్టంగా తాగుతారు. చూసారు కదా మసాలా మజ్జిగ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, చాలా తక్కువ టైంలో ఈజీగా ఎవ్రీడే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంటికి వచ్చిన గెస్ట్లకైనా సరే ఇలా చేసి పెట్టించారంటే చాలా ఇష్టంగా తాగుతారు. అండ్ చల్లగా కావాలి అనుకుంటే రెండు మూడు ఐస్ క్యూబ్స్ వేసుకోండి, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత అయినా సర్వ్ చేసుకోవచ్చు. మింట్, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, జీరా ఫ్లేవర్తో మసాలా మజ్జిగ రెడీ అయిపోయాయి. ఈ మసాలా మజ్జిగ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.